ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? vinayaka chavithi మరి సోమవారం ఉంది. మరి వినాయక చవితికి ఎటువంటి పూజా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే మనకు మేలు మంచి జరుగుతున్నది వీడియోలో తెలుసుకుందాం. భౌతిక బలం కంటే బుద్ధి బలం గొప్పదని చాటి చెప్పిన విజ్ఞుడు విఘ్నేశ్వరుడు. పట్టుదల, బుద్ధి బలం వంటివి గణనాథులో ఉండటంతోనే గణాధిపతి అయ్యాడని పురోహితులు అంటూ ఉంటారు. 14 లోకాల్లోని యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వ, సురాసురులు, మానవాది సమస్త జీవులతో పాటు త్రిమూర్తుల చేత, ముగ్గురమ్మల చేత పూజలు అందుకునే వినాయకమూర్తిని పూజించేందుకు ఏ విగ్రహము శ్రేష్టమైంది? గురువులకు గురువైన గణేశుని రాగి విగ్రహ రూపంలో పూజిస్తే ఐశ్వర్యం లభిస్తుందని పురోహితులు చెబుతున్నారు. అలాగే వెండి వినాయకుని పూజిస్తే ఆయుర అభివృద్ధి కలుగుతుందని, బంగారు విగ్రహ రూపంలో గణపతిని పూజిస్తే సంకల్ప సిద్ధి కలిగిస్తుందని విశ్వాసం. ఇక అలాగే మట్టితో చేసిన విగ్రహానికి నవరాత్రులు పూజ చేసి నీటిలో నిమజ్జనం చేస్తే వరసిద్ధి, ఆయువు, ఐశ్వర్యం, జ్ఞానసిద్ధి, సంకల్ప సిద్ధి, ధన కనక వస్తు వాహనాలు, ఐహిక పర సుఖాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఇకపోతే ప్రతిరోజు పూజలో గణపతిని పసుపు ముద్దతో చేసి పూజించడం ద్వారా అన్ని విఘ్నాలు తొలగిపోయి ప్రశాంత జీవనం లభిస్తుంది. ఇంకేముంది, మనం కూడా vinayaka chaturthi నాడు గణపతిని నిష్ఠతో ప్రార్థించి స్వామి వారి అనుగ్రహం పొందుదాం. సో ఫ్రెండ్స్, ఇదండి మరి రాగి పాత్రతో చేస్తే ఒక లాభాలు, అలాగే వెండి పాత్రతో చేస్తే మరొక లాభాలు, ఇక బంగారంతో చేస్తే మరొక లాభాలు. కానీ వీటన్నిటికన్నా మట్టి గణపతిని పూజిస్తే చాలా చాలా లాభాలు. కాబట్టి వీటిని తప్పకుండా మట్టితో చేసిన విగ్రహాన్ని పూజించండి. మట్టితో చేసిన విగ్రహాన్ని పూజిస్తే చాలా లాభాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈకో ఫ్రెండ్లీ గణేష్ని మట్టితో ఉన్న విగ్రహాన్ని పూజించండి. ఆ లాభాలు ఏంటో మీరు పొందండి. ఇక ఇది కాకుండా మనం ఇంట్లో పసుపుతో కూడా తయారు చేసుకున్న మరి ఆ గణేష్ని కూడా పూజిస్తే చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఏదైనప్పటికీ మనం పొల్యూషన్ని అంటే పర్యావరణం రక్షిస్తే చాలా మంచిది. మనకి పర్యావరణాన్ని మనం రక్షించుకుంటే చాలా మంచిది. కాబట్టి మ్యాక్సిమం ఎవరైనా సరే మట్టి గణపతిని పూజించడానికి ప్రయత్నించండి. ఆ గణపతి యొక్క అన్ని ఆశీర్వాదాలు పొందుకోండి. Thank you for watching. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.